హలో హాయ్ అండి, welcome back to our channel. Nenu mee swethamanohar. మనం ఇంట్లో ఉండే basic ingrediance అయితే ఈ సమ్మర్ ఐస్ క్రీమ్ అయితే ఎలా తయారు చేసుకోవాలో నేను చూపిస్తాను. సో ఫస్ట్ అయితే ఇలా ఫుల్ క్రీమ్ మిల్క్ ప్యాకెట్ దొరుకుతుందనమాట. దాన్ని అయితే తీసుకోండి. అందులో కొన్ని పచ్చి పాలు అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇది ఎందుకు అంటే ఈ పాలు ఏంటంటే చాలా చిక్కగా ఉంటాయి కాబట్టి మనకి ఐస్ క్రీమ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఈ పాలను అయితే ఫస్ట్ మనం వేడి చేసుకుందాము. సో ఇది వేడయ్యేలోపు మనం పక్కన తీసుకొని పెట్టుకున్నాం కదా కొన్ని పచ్చి పాలలో, దాంట్లోనైతే కస్టర్డ్ పౌడర్ ఇలా వెనీలా ఫ్లేవర్లో దొరుకుతుంది. సో దాన్ని అయితే యూజ్ చేసి ఒక 2-3 స్పూన్లు అయితే నేను ఇందులో కలుపుకొని ఉండలు లేకుండా నీట్గా అయితే కలుపుకొని పెట్టుకుంటాను అనమాట. సో చూడండి, నేనైతే 3 స్పూన్స్ అయితే యూజ్ చేశాను. దాన్ని అయితే ఇలా ఉండలు లేకుండా అయితే నీట్గా అయితే కలుపుకుంటున్నాను అనమాట. ఇప్పుడు చూడండి, ఈ పాలైతే ఫుల్గా అయితే మరిగిపోయాయి అనమాట. సో చూడండి, సగం వరకు అయితే వచ్చేసాయి. ఇలా సగం వరకు వచ్చేసాక మనమైతే ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్తో కలిపిన పాలైతే ఉన్నాయో దాన్ని కూడా కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే ఉండలు రాకుండా చూసుకోండి. సో మ్యాక్సిమం కలుపుకుంటూ పోసుకోండి. ఇలా మనం కలుపుకుంటూ పోసుకుని సిమ్లో అయితే పెట్టుకోండి ఖచ్చితంగా. కొంచెం సేపు అయినాక మనకి ఏంటంటే దగ్గర కావడం స్టార్ట్ అవుతుంది. సో కొంచెం దగ్గరకు అయితే సరిపోతుందన్నమాట. చూడండి, ఇలా మనం దగ్గరకు వచ్చేలాగా మనమైతే సిమ్లో పెట్టుకొని వేడి చేసుకొని కలుపుతూనే ఉండండి, ఎందుకంటే ఉండలు కట్టకుండా ఉంటుందన్నమాట. సో మనం ఇలా కొంచెం దగ్గరకు వచ్చేసాక అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుని ఇది కాస్త చల్లారనివ్వాలి దీన్ని. మా పిల్లలు ఏంటంటే చాక్లెట్ ఐస్ క్రీమ్ కావాలనేసి అన్నారనమాట. అంత పెద్ద ప్రాసెస్ చేయడం నా వల్ల కాదనేసి ఇలా DairyMilk silk ఉంటుంది కదా, సో ఆ చాక్లెట్ని అయితే ఒక ప్యాన్లో వేసి కొన్ని పాలు అయితే వేసి ఇలా క్రీమీ స్ట్రక్చర్ అయ్యేలాగా ఐస్ క్రీమ్ లిక్విడ్ ఉంటుంది కదా, సో అలా చేసుకున్నాను అనమాట. కాసేపు వేడి చేస్తే అది మొత్తం మెల్ట్ అయిపోయి చాక్లెట్ లిక్విడ్ లాగైతే వస్తుందన్నమాట. సో చూపిస్తున్నాను చూడండి ఇక్కడ. సో పాలకు బదులు మీరు నీళ్ళు కూడా పోసుకోవచ్చు, పర్లేదు. కాకపోతే నేను పాలు ఉన్నాయనేసి పాలైతే యూజ్ చేస్తున్నాను. సో చూడండి, కాసేపు అయినాక మనకైతే ఇలా చాక్లెట్ లిక్విడ్ లాగైతే వస్తుందన్నమాట. సో చాక్లెట్ ఐస్ క్రీమ్ కూడా చేసుకోవచ్చు, బట్ దాని పెద్ద ప్రాసెస్ ఉంది, కోకో పౌడర్ కూడా కావాలి. సో అంత కొంచెం టైం ఎక్కువగా తీసుకుంటుందని నేనైతే ఇది చిన్నగా ప్లాన్ చేశానన్నమాట, వాళ్ళకి కొంచెం చాక్లెట్ ఫ్లేవర్ వచ్చేలాగా ఉండేటట్టు. సో దీన్ని కూడా కొంచెం చల్లార్చుకోవాలి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్లో ఫస్ట్ మనము కస్టర్డ్ పౌడర్ మిల్క్ ఉంది కదా, సో దాన్ని అయితే మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. దాంతోపాటు చాక్లెట్ లిక్విడ్ కూడా ఉంది కదా, సో దాన్ని కూడా ఆ సిరప్ని కూడా ఇందులోనే వేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా కొంచెం టేస్ట్ కోసమని నేనైతే షుగర్ని యూజ్ చేస్తున్నాను. మీరు షుగర్ అవసరం లేదనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. నేనైతే ఒక 2-3 స్పూన్స్ అయితే షుగర్ యాడ్ చేశాను. ఇంకా దీని అన్నింటిని కూడా మనము బ్లెండ్ చేసేసుకుందాము. ఒకేసారి ఫుల్గా బ్లెండ్ చేయకుండా మధ్య మధ్యలో ఆపుతూ బ్లెండ్ చేయాలన్నమాట. దీంట్లోకి ఒక 2 ఇలాచీలు కూడా యూజ్ చేశాను నేను, కొంచెం ఫ్లేవర్ కోసం యూజ్ చేశాను. సో దీని అయితే ఒకేసారి కాకుండా మధ్య మధ్యలో ఆపుతూ మిక్సీ అయితే పట్టుకోండి. సో చూడండి, ఇలాంటి బౌల్ మీకు ఏదైనా ఇంట్లో ఉంటే ఆల్రెడీ ఐస్ క్రీమ్ది మనది ఉంటుంది కదా బౌల్స్, అలాంటి ఖాళీ బాక్స్లో అయితే నేనైతే దీన్ని మొత్తం పెట్టేస్తాను అనమాట. దీన్ని ఇలా పెట్టుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. ఇది ఒక మినిమం 5 to 6 hours అయితే మనకి ఫ్రిడ్జ్లోనే ఉండాలి. 5-6 అవర్స్ అయితే తీసేసి మళ్ళీ ఒకసారి బ్లెండ్ చేసుకోవాలన్నమాట. సో నేనైతే ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఒక 6 అవర్స్ తర్వాత మనకైతే ఇలా గడ్డ కడుతుంది అనమాట, కొంచెం దగ్గరకు వస్తుంది. దీన్ని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని బ్లెండ్ చేసేసుకోవాలి. సో దీంట్లోకి నేను ఇప్పుడైతే కొన్ని కాజు, బాదము అండ్ పిస్తా అయితే చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని పెట్టుకున్నమాట. సో ఇలా బ్లెండ్ అయిపోయింది కదా, ఈ బ్లెండ్ అయిపోయిన దాంట్లో నేనైతే వాటిని కొంచెం కొంచెంగా వేస్తున్నాను. ఇలా వేయడం ఏంటంటే మధ్య మధ్యలో కూడా మనకి ఐస్ క్రీమ్ మధ్యలో వచ్చేస్తుంది అనమాట. సో అందుకే ఇలా జ్యూస్ దాంట్లోనే కలిపేసుకొని, అంటే మిక్సీ పట్టుకోవట్లేదు, జస్ట్ అందులో పోసి కలిపేసుకున్నమాట. కలిపేసుకొని మళ్ళీ బౌల్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ ఉంటుందన్నమాట. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో అందుకని ఇలా చేసేసాను అనమాట. సో చూడండి, ఇప్పుడైతే దీన్ని ఇందులో పోసేసి పైన మళ్ళీ కూడా గార్నిష్ కోసం అనేసి నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే ఇలా గార్నిష్ కోసం అయితే వేసేసాను అన్నమాట. ఇదేంటంటే మనకి తింటూ ఉంటే మధ్యలో వస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. సో అందుకనే నేనైతే దీన్ని పైన కూడా వేసేస్తున్నాను. మీకు అవసరం లేదు అనుకుంటే స్కిప్ చేయొచ్చు దీన్ని.
ఇలా చేశాక దీన్ని ఓవర్ నైట్ మొత్తం కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. మార్నింగ్ చూసాక చూడండి ఎంత బాగా అయిపోయిందో ఐస్ క్రీమ్, మనకి పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. మీరు కూడా ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సేమ్ బేసిక్ ఐటమ్స్ అనమాట, ఇంట్లో దొరికేవే. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం అసలు మర్చిపోకండి. ఎవరికైనా యూస్ఫుల్ చేస్తే ఖచ్చితంగా షేర్ కూడా చేయండి. Thank you.